నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రస్తుతానికి మనం ముంబైలో ఉన్నాము. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ఇక సుడో సెక్యులర్ల గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా ఉన్నది. ఎందుకనంటే ఈసారి ఇక్కడ బీజేపీ కూటమిని ఓడగొట్టడానికి చాలా పెద్ద ఎత్తున సంస్థలు పనిచేశాయి, చాలా పెద్ద ఎత్తున వ్యూహాలు రచించారు. కానీ ఇక్కడ మతోన్మాదం కంటే కూడా జాతీయ భావం గెలిచింది అని చెప్పొచ్చు. మనందరికీ తెలిసిందే, మహారాష్ట్ర ఎన్నికల్లో గెలుపొందడానికి ఆఖరికి ముస్లిం లీగ్ పార్టీల 17 ఒప్పందాలను కూడా ఇండి కూటమి ఓకే చేసిన సందర్భాన్ని చూసాము. అలాగే 170 పైగా స్వచ్ఛంద సంస్థలు ఇక్కడ పనిచేశాయి బీజేపీకి వ్యతిరేకంగా. అయినా కానీ ఫలితాలు తారుమారుగా వచ్చాయి. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా అంచనాలకు అందకుండా, అంటే ఎగ్జిట్ పోల్ ఫలితాలు మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతోంది అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. అదే మహాయుతి. బట్ బీజేపీ లార్జెస్ట్ పార్టీగా అవతరించడంతో పాటు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా అత్యధిక మెజారిటీతో మహారాష్ట్రలో అధికారంలోకి రాబోతోంది. మొత్తం 288 సీట్లకు గాను ఇప్పటి వరకు 216 సీట్లలో మహాయుతి లీడ్లో ఉంది. అలాగే మహా అగడి విషయానికి వచ్చేసరికి 60 సీట్లలో లీడ్లో ఉంది. ఎంఐఎం 2 స్థానాల్లో ఉంటే మిగిలిన పార్టీలన్నీ కూడా 8 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని ఫలితం. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున ఇక్కడ గెలుపు సాధ్యం అయ్యేదా అంటే నిన్న మొన్నటి వరకు కూడా మనం చూసాం, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వచ్చేదాకా కూడా గెలుస్తుంది, లేకపోతే ఈసారి గెలవడానికి అవకాశం లేదు, కాంగ్రెస్ చాలా పెద్ద ఎత్తున పనిచేస్తుంది, ముస్లింల ఓట్లన్నీ కూడా ఒకవైపే పడబోతున్నాయి, ఏకచక్రాధిపత్యంగా ముస్లిం లీగ్ని కూడా బరిలోకి దించింది ఇండి కూటమి అనే విషయాన్ని చూసాం. అయితే మహారాష్ట్ర శివాజీ మహారాజ్ గడ్డ, ఇక్కడ దేశం కంటే మతం గొప్పది కాదు, ఇక్కడ దేశం జాతీయత అనే భావంకి మించి కులం గొప్పది కాదు. ఇది మరొక్కసారి ప్రూవ్ అయింది. అలాగే మహారాష్ట్ర విషయంలో చాలా ప్రక్షాళన కార్యక్రమాలకు సంబంధించి కూడా ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడటంతో పాటు ఇండి కూటమిని, రాహుల్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ ప్రత్యక్షంగా మాట్లాడిన సందర్భాలను కూడా మనం మహారాష్ట్ర ఎన్నికల సమయంలో చూసాం. ఏదేమైనా కానీ మహారాష్ట్రలో మహాయుతి 218 సీట్లు, అంటే 288 సీట్ల కాను 218 సీట్లలో లీడ్లో ఉంది. ఇది మాత్రం సంచలనం అనే చెప్పొచ్చు. ఇక మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలపై మహా అగడి అప్పుడే దాడి చేయడం మొదలుపెట్టింది. ఆ మిషన్లు ట్యాంపరింగ్ అయిపోయాయని ఇంకొకటి ఇంకొకటి. మరి ఇదే ఫలితాలు జార్ఖండ్ విషయంలోకి వచ్చేసరికి జార్ఖండ్ లో ఇండి కూటమి 50 సీట్లతో ఆధిక్యంలో కొనసాగగా ఎన్డీఏ కూటమి 29 స్థానాల్లో కొనసాగుతుంది. అదర్స్ 2 స్థానాల్లో ముందుకు వెళ్తున్నారు. మొత్తం 81 సీట్లకు కానీ జార్ఖండ్ లో ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఎగ్జిట్ పోల్స్ లో జార్ఖండ్ లో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పారు. కానీ ఇక్కడ కొంత ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ తారుమారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సొరెన్ సర్కార్కి సంబంధించి అరెస్టులు కానీ, అక్కడ జరుగుతున్న చాప కింద నీరులాగా కనిపించని మత మార్పిడులు కానీ అక్కడ క్రిస్టియానిటీ గిరిజనుల మీద ఎంత ఎత్తున ప్రభావం చూపుతుందో మనకు తెలుసు. కానీ అక్కడ బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే వాళ్ళ ఆటలు సాగవనే విషయం కూడా చాలా క్లియర్ గా తెలుసు. ఈ నేపథ్యంలో కొంత సానుభూతి, కొంత మతతత్వ ఓట్లు అనేవి జార్ఖండ్ ఎన్నికల ఫలితాల మీద ప్రభావం చూపుతున్నాయనే విషయం కూడా చాలా క్లియర్ గా కనిపిస్తోంది. అయితే ఇప్పటి వరకు కూడా 81 సీట్లలో 29 సీట్లలో ఎన్డీఏ కూటమి లీడ్ లో కనిపిస్తే 50 స్థానాల్లో ఇండి కూటమి లీడ్ లో కనిపిస్తోంది. అలాగే 2 స్థానాలకు సంబంధించి అదర్స్ లీడ్ లో కొనసాగుతున్నట్టుగా కనబడుతుంది. జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు మాత్రం ఉత్కంఠ రేపుతున్నాయని చెప్పొచ్చు. ఇక ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ కి సంబంధించి ఉత్తరప్రదేశ్ లో మతోన్మాదులు పెరిగిపోయారు, ముస్లిం సామాజిక వర్గం పెరిగిపోయింది, అక్కడ ఓటు బ్యాంక్ రాజకీయాలు జరుగుతున్నాయి. యూపీ మీద ఏమంటారు యోగి ఆదిత్యనాథ్ సర్కార్ మీద వ్యతిరేకత మొదలైంది అంటూ సోషల్ మీడియాలో ప్రాపగండా కురిపిస్తున్న వాళ్ళందరికీ చెంప పెట్టుగా ఉత్తరప్రదేశ్ లో జరిగిన మొత్తం 9 స్థానాలకు గాను 7 స్థానాల్లో బీజేపీ లీడ్ లో ఉంది. 7 స్థానాల్లో గెలుపొందడానికి అవకాశం చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ఇది యోగి ఆదిత్యనాథ్ గెలుపుగా భావిస్తున్నారు. ఎందుకు అనంటే మనం మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్ లో సీట్లను కోల్పోవడంతో కొంత యూపీ మీద యోగి ఆదిత్యనాథ్ మీద వ్యతిరేకత వచ్చింది అంటూ కూడా కొందరు పని కట్టుకొని సోషల్ మీడియాలో ప్రాపగండా చేశారు. వాళ్ళందరికీ చెంపపెట్టు సమాధానంగా ఈరోజు ఉత్తరప్రదేశ్ ఎన్నికల ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ ఎవరు ఊహించని రీతిలో మహారాష్ట్రలో 219 స్థానాలతోటి మహాయుతి లీడ్ లో కొనసాగుతుంటే మహా అగడి 59 సీట్లకే పరిమితమైంది. కనీసం ట్రిపుల్ డిజిట్ ని కూడా చేరే అవకాశం లేకుండా పోయింది. అంటే ప్రజలు కాంగ్రెస్ ఫ్రీ పీస్ విధానాన్ని కానీ లేకపోతే కాంగ్రెస్ అవలంబిస్తున్న విధి విధానాలను కానీ ఒక మతానికి కొమ్ము కాస్తున్న తీరును కానీ సహించలేకపోతున్నారు అనే విషయం చాలా క్లియర్ గా అర్థమవుతుంది. మహారాష్ట్ర మీద చాలా పెద్ద ఎత్తున మహా అగడి కూటమి కానీ రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ చాలా పెద్ద ఆశలు పెట్టుకున్నారు. ఆ రకంగానే ప్రచార ప్రాపగండాను కూడా చేశారు. కానీ ఇక్కడ ప్రజలైతే శివాజీ సేన మహారాజ్ శివాజీ సేన ఏ విధంగా ఉంటారు, శివాజీ మహారాజ్ వారసులు అంటే ఎలా ఉంటారు, భారతీయ తత్వానికి మించి వాళ్ళ ఆలోచనలు ఉండవు, దేశం ప్రథమం అనే విధంగా శివాజీ మహారాజ్ నేల గడ్డపై మరొకసారి రుజువైంది అని కూడా అంటున్నారు. అంతేకాదు మహారాష్ట్రలో మొట్టమొదటిసారి లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అవతరించబోయింది. అత్యధిక సీట్లను 150కి పైగా సీట్లను బీజేపీ కైవసం చేసుకుంటోంది. ఈ నేపథ్యంలో మహారాష్ట్రలో కూడా ఒక తిరుగులేని శక్తిగా బీజేపీ అవతరించింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక జార్ఖండ్ ఫలితాల విషయంలో 50 స్థానాలలో ఇండి కూటమి ముందులో ఉంటే 29 స్థానాలలో ఎన్డీఏ కూటమి ఉంది. ఇక మిగిలిన స్థానానికి సంబంధించి 2 స్థానాల్లో అదర్స్ లీడ్ లో కొనసాగుతున్నారు. ఏదేమైనా కానీ ఎన్నికల ఫలితాలు అనేవి భారతీయ సంస్కృతిని, భారతీయ భావాన్ని, జాతీయవాదాన్ని ప్రజల నుంచి దూరం చెయ్యలేవు అని మరొకసారి రుజువైందని కూడా చెప్తున్నారు. ఇప్పటికే చాలా అవమాన భారంతో ఉన్న రాహుల్ అండ్ కాంగ్రెస్ టీంకి కనీసం ట్రిపుల్ డిజిట్ కి కూడా చేరుకోలేకపోవడం, మహారాష్ట్రలో ఇంత పెద్దన ఇన్ని ఎన్జిఓలు పనిచేసి ఒక ముస్లిం లీగ్ పనిచేసి ఇంత జరిగినా కూడా తమను తాము ప్రూవ్ చేసుకోలేకపోవడం అనేది ఒక చెంపపెట్టు సమాధానం అంటున్నారు. ఇక ఎంఐఎం కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించిన 2 స్థానాల్లో లీడ్లో మాత్రమే కొనసాగుతోంది. ఆ 2 స్థానాల్లో కూడా గెలుపోటములు అనేది చెప్పలేం. ఏదేమైనా మహారాష్ట్ర శివాజీ మహారాజ్ గడ్డ మీద కాషాయ జెండాకి ప్రజలు పట్టం కట్టారు. ఇక జార్ఖండ్ ఫలితాలకు సంబంధించి మాత్రం కొంత ఉత్కంఠే ఉంది. 50 స్థానాల్లో ఇండి కూటమి లీడ్లో కొనసాగుతుంది, 29 స్థానాల్లో ఎన్డీఏ కూటమి లీడ్లో అయితే కొనసాగుతుంది. ఇక అధికారాన్ని ఎవరు చేపట్టబోతారు అనేది చూడాలి. ఉత్తరప్రదేశ్లో మాత్రం బీజేపీ 7 స్థానాల్లో లీడ్లో ఉంది, 7 స్థానాలను గెలుపొందబోతోంది. ఇది కూడా మళ్ళీ ఉత్తరప్రదేశ్ ప్రజలకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కంబ్యాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత కొన్ని ఛానల్స్ పనిగట్టుకుని యోగి ఆదిత్యనాథ్ మీద అలాగే యూపీ ప్రజల మీద విషం చిమ్మే ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ మరొకసారి ఈ ఎన్నికల ఫలితాలతో చాలా క్లియర్ గా అర్థమైంది, దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఎన్ని కుహానా శక్తులు భారతీయ భావజాలాన్ని, జాతీయ భావజాలాన్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ భారతీయులు దేశహితాన్ని మాత్రమే ఆలోచిస్తారని మరొకసారి నిరూపితమవుతుందని చెప్పారు. సాయంత్రం వరకు కూడా ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది కొంత ఉత్కంఠగానే ఉంది. మినిట్ టు మినిట్ అప్డేట్ తో పాటు జార్ఖండ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి R Voice channel క్షణక్షణం చూస్తూనే ఉండండి. అండ్ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తోంది. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అండ్ మార్కెటింగ్ యాడ్స్ కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.